ప్రభుపేట అందరికీ నా వందనాలు. Praise the lord. ఈ మధ్య సోషల్ మీడియాలో అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ మధ్య రాధా మనోహర్ దాసు ఏ విధంగా బైబిల్ గురించి, పాస్టర్ల గురించి, యేసు ప్రభు గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పదిహేడవ తేదీ ఉదయం పది గంటలకు పట్టువాడిపాలెం సెంటర్ దగ్గరికి అందరూ వస్తే ఎస్పీ గారిని కలిసి ఒక కేసు పెట్టడం జరుగుతుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కలిసిమెలిసి ఎవరి మతాన్ని వారు ఆచరించుకుంటూ ఉన్నారు. మనదైతే మార్గం. అటువంటి అందరూ కలిసిమెలిసి ఉన్న మనుషుల మధ్య లేనిపోని మతపరమైన చిచ్చులు పెడుతున్న వీళ్ళ మీద కేసు పెట్టడం, తర్వాత కోర్టులో కూడా అతని మీద కేసు వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఒక గుంపుగా మన అందరం కానీ అక్కడికి వెళ్ళి ఒక పిటిషన్ కానీ అతని మీద ఎస్పీ గారికి ఇస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా అందరూ యువత రాబోయే తరం ఇబ్బంది పడకూడదని చేసి ఈ ప్రయత్నంలో మీరు అందరూ కూడా సహకరించండి. అనేక మందిగా మనం వెళ్ళి అతని మీద కేసు పెట్టేసేసి అతని గురించి ప్రార్థన చేసి వద్దాం. కాబట్టి పదిహేడవ తేదీ ఉదయం పది గంటలకు పట్టువాడిపాలెం సెంటర్ దగ్గరికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ప్రభుపేట నా వందనాలు. Praise the lord.